Hello అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. ఇప్పుడు ఇంకొక టైటిల్ కూడా యాడ్ అయిందండి, అదే హిప్నోథెరపిస్ట్. ఎందుకు అంటే నేను హిప్నోథెరపీ ఎందుకు చేశాను అంటే, law of attraction manifestation techniques గత 2 ఏళ్ల నుంచి నేను నా స్టూడెంట్స్కి, క్లయింట్స్కి నేర్పిస్తున్నానండి. టైం ఎక్కువ పడుతుంది మేడం, నాకు తొందరగా రావట్లేదు, ఇలాంటివన్నీ చెప్తూ ఉన్నారు. నాకు ఎంత చేస్తున్నా రావట్లేదు, నేను ఎంత ప్రాక్టీస్ చేసినా నాకు రావట్లేదు, ఇన్స్టెంట్గా వచ్చేటివి ఏమైనా ఉంటే చెప్పండి అని నన్ను పదే పదే అడిగేవాళ్ళండి. అప్పుడు నా దగ్గర సమాధానం ఉండేది కాదు. అవును, ఇలా ఏది లేదా, మనకు అడ్వాన్స్డ్గా టెక్నిక్స్ ఏం లేవా, నేను ఏది ఇవ్వలేనా నా స్టూడెంట్స్కి, నా క్లయింట్స్కి అనే నా అన్వేషణలో నేను నేర్చుకున్నది హిప్నోథెరపీ అండి. Manifestation విత్ హిప్నోథెరపీతో నేను ఇప్పుడు అందిస్తున్నాను అద్భుతంగా ఇన్స్టెంట్ రిజల్ట్స్. ఇలాంటి అడ్వాన్స్డ్ టెక్నిక్స్ మీరు నేర్చుకోవాలంటే తప్పకుండా నేను కండక్ట్ చేస్తున్న ఆఫ్లైన్ ఈవెంట్ని మీరు తప్పకుండా అటెండ్ చేయండి. ఆఫ్లైన్ ఈవెంట్ ఎప్పుడు, ఎక్కడ? 25 జనవరి 2025 హైదరాబాద్లో జరుగుతుందండి. ఈ ఈవెంట్ అనేది ఒక రోజు మొత్తం మార్నింగ్ 9 o'clock నుంచి నైట్ ఈవినింగ్ 5 వరకు ఈ ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఎన్నో అడ్వాన్స్డ్ టెక్నిక్స్ అనేటివి ఈ ఈవెంట్ ద్వారా ఇన్స్టెంట్గా మీకు వచ్చేటివి నేను నేర్పిస్తున్నాను. సో తప్పకుండా మీరందరూ కూడా రిజిస్టర్ చేసుకోండి ఈ ఈవెంట్ కోసం. ఎలా రిజిస్టర్ చేసుకోవాలి? డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి, వివరాలు అందిస్తాము. ఇకపోతే ఈరోజు మనము చేయాల్సిన రోజు రెగ్యులర్ రొటీన్స్ ఏంటి డబ్బును అట్రాక్ట్ చేయడానికి? సో మనము ఎక్కువగా మనీతో పాజిటివ్ రిలేషన్షిప్ బిల్డ్ చేయాలంటే మనం ఏం చేయాలి, రోజు ఎలా మనం ఆలోచించాలి అనేది ఈ రోజు యొక్క వీడియో అండి. ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, ఎందుకంటే మనీ ప్రతి ఒక్కరికి అవసరమే. సో మనీతో మన రిలేషన్షిప్ ఎలా పెంచుకోవాలి, మనీ మనకు అట్రాక్ట్ అవ్వడానికి ప్రతిరోజు మనం చేయాల్సింది ఏంటి? సో మార్నింగ్ మీరు లేవగానే ఫస్ట్ మీ కరదర్శనం అవ్వగానే మీరు చూడాల్సింది మీ చేతిలో డబ్బుని. సో డబ్బుని మీ పిల్లో కింద పెట్టుకోవచ్చండి. ఆ మనీ ఎనర్జీ అనేది మీకు మీ సబ్ కాన్షియస్ మైండ్కి యాక్టివ్గా ఉంటుంది. సో ఎప్పుడు మీరు నిద్రపోయేకి ముందు రాత్రి మీ దిండు కింద, పిల్లో కింద మీరు డబ్బుని పెట్టుకోండి. ఎవరైతే పిల్లో వాడరో మీరు పడుచుకునే బెడ్షీట్ కింద మా మనీని అయితే పెట్టుకోవచ్చు. ఏదైనా మీ తల కింద ఆ మనీ అనేది పెట్టుకోండి. నైట్ నిద్రపోయే ముందు మీరు మనీని మేనిఫెస్ట్ చేసే వాళ్ళైతే ఎక్కువగా మనీని చూస్తూ పడుకోండి. మార్నింగ్ లేచిన వెంటనే కూడా మనీని చూడండి. ఆ తర్వాత చూసిన తర్వాత నిద్రపోయక ముందు మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత మనీని మీరు ఇలా తాకుతూ తడుముతూ దాని స్మెల్ చూడండి, దాన్ని అలానే చూస్తూ ఉండండి, ఎంజాయ్ చేయండి. తర్వాత 11 times I'm sorry money, Please forgive me money, thank you money, I love you money అనేసి మీరు మనీతో Manifestation హోపోనోపోనో చేయండి. ఇలా చేయడం వల్ల మనకు మనీతో ఉన్న నెగటివ్ ఎనర్జీస్, మనీతో ఉన్న బ్లాక్డ్ ఎనర్జీస్ అనేటివన్నీ తొలగిపోతుంది. ఇది మీరు ప్రతిరోజు చేయాలండి. ఎన్ని రోజులు చేయాలి అని కొంతమంది అడుగుతూ ఉంటారు. మీకు ఎన్ని రోజులు డబ్బులు కావాలో అన్ని రోజులు చేయాలి. నేను ఈ రోజు వరకు ప్రతిరోజు రాత్రి పడుకోనేక ముందు, నిద్ర లేచిన వెంటనే మనీకి హోపోనోపోనో చేస్తానండి. స్పెసిఫిక్గా డబ్బుకి హోపోనోపోనో వేరే వాటికి కూడా చేస్తాను, కానీ డబ్బుకు మాత్రం ప్రతిరోజు రాత్రి నిద్రపోయేకి ముందు, నిద్ర లేచిన వెంటనే హోపోనోపోనో అనేది చేస్తాను. అది కూడా చేతిలో డబ్బును పెట్టుకుంటూ మరీ ఎక్కువగా చేస్తాను. ఎందుకు డబ్బుని చేతిలో పట్టుకోవాలి? మీ ఎనర్జీ పెరగడానికి, మీరు డబ్బుతో కనెక్ట్ అవ్వడానికి. అందుకోసమే ఎక్కువగా ఎనర్జీస్ ఇంక్రీజ్ అవ్వడానికి, మనీతో పాజిటివ్ థింకింగ్ చేయడానికి ఫస్ట్ స్టెప్ ఇదండి. నైట్ మార్నింగ్ కంపల్సరీగా మనీతో హోపోనోపోనో అనేది చేయాలి పట్టుకొని. సెకండ్ వచ్చేసి Money Affirmations. మీరు ఎన్ని వీలైతే అన్ని అఫర్మేషన్స్ మనీ గురించి మీరు రాసుకొని వాటిని పదే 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 రోజులో ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మీరు రిపీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆఫీస్ వెళ్ళే వాళ్ళు, బిజినెస్ మేము వెళ్ళే వాళ్ళు, బయటికి వెళ్ళే వాళ్ళు అయితే మీరు మీ యొక్క మార్నింగ్ రొటీన్లో దీన్ని యాడ్ చేసుకోండి. అఫర్మేషన్స్ ఎస్పెషలీ అద్దం ముందర నిలబడి ఆ మనీ అఫర్మేషన్స్ని చెప్పండి, ఇంకా మోస్ట్ పవర్ఫుల్ ఉంటుంది. అద్దం లేదు నేను ట్రావెల్ చేస్తాను అనే వాళ్ళు మీరు ట్రావెలింగ్ అంతా జర్నీలో కూడా మీ అఫర్మేషన్స్ని రిపీట్ చేస్తూ ఉండండి. I'm a money magnet, money నాకు ఈజీగా సులువుగా వస్తుంది, నేను మనీని కలిగించే అవకాశాల్ని ఈజీగా అట్రాక్ట్ చేస్తాను, నేను 4 విధాలుగా మనీని సంపాదిస్తాను, నా మనీ ప్రతిరోజు పెరుగుతూ ఉంది, నేను మనీని ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతున్నాను, నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి తిరిగి 100 రెట్ల రూపంలో నాకు వస్తుంది, నేను మనీని అత్యంతగా ప్రేమిస్తున్నాను, మనీ నా స్నేహితురాలు, మనీ నన్ను అద్భుతంగా ప్రేమిస్తుంది, నేను మనీ యొక్క ఎనర్జీని కావాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా మీరు అఫర్మేషన్స్ని మీరు తయారు చేసుకోండి. మీ సొంత అఫర్మేషన్స్ అయితే మీకు ఇంకా ఎక్కువగా ఎనర్జీ వస్తుంది. గూగుల్లో దొరికే అఫర్మేషన్స్లో మీరు ఫీల్ అవ్వాలి. ఆ అఫర్మేషన్స్కి మీరు వైబ్రేషన్ యాడ్ చేయగలిగితే మీరు ఆ గూగుల్ అఫర్మేషన్స్లో మీరు తీసుకోవచ్చండి. అదర్వైజ్ మీరు మనీకి ఏం కావాలనుకుంటున్నారో వాటిని నేను అఫర్మేషన్ రూపంలో చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే I'm a money magnet, I'm a money magnet అని మీరు అంటూ ఉన్నా మీరు అది ఫీల్ అవ్వట్లేదు, వైబ్రేట్ అవ్వట్లేదు అంటే ఆ అఫర్మేషన్ అనేది మీకు పని చేయదు. అందుకోసమే మీ సొంతంగా మీ అఫర్మేషన్స్ అనేది తయారు చేసుకోండి. కొంతమందికి ఖర్చు పెట్టేటప్పుడు భయం వేస్తుంటుంది. అందుకే నేను ఎప్పుడు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి తిరిగి 100 రెట్ల రూపంలో వస్తుంది అని చెప్తూ ఉంటాను. సో ఈ విధంగా మీరు అఫర్మేషన్స్ అనేది మీ రొటీన్లో చేసుకోండి. ఎన్నిసార్లు అయినా మనం అఫర్మేషన్స్ చేయొచ్చు. మూడవది మనీ సాంగ్ అనేది ఒకటి ఉంటుంది. మీకు కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో నేను ఆ మనీ సాంగ్ ఇస్తున్నాను. Money is coming to me, ఇది ఇంగ్లీష్లో ఉంటుందండి, తెలుగులో లేదు. ఈ యొక్క సాంగ్ మీరు మార్నింగ్ నైట్ పడుకునేటప్పుడు వినండి. నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను ఆ సాంగ్ని. వెరీ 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 పవర్ఫుల్ అండి. ఈ సాంగ్ మన సబ్ కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేస్తుంది. So money is coming to me now అనే ఒక సాంగ్ ఉంటుంది, వెరీ పవర్ఫుల్. మన సబ్ కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేస్తుంది. ప్రతిరోజు మార్నింగ్ నైట్ ఈ సాంగ్ వినడం మాత్రమే. అండ్ లాస్ట్ వచ్చేసి ప్రతిరోజు డబ్బుకి కృతజ్ఞత చెప్పడం కాదు, రాయాలి. మనం బుక్ తీసుకొని మన బుక్లో ఈ రోజు డబ్బు ఖర్చు పెడితే మనం ఏమేం ఖర్చు పెట్టాం ఆ వాటికంతా కృతజ్ఞత. ఈరోజు మొబైల్ రీఛార్జ్ చేయించుకున్నారు, thank you money, నేను నీ వల్ల నేను మొబైల్ రీఛార్జ్ చేశాను. Thank you money, నేను నీ వల్ల ఈరోజు మంచి అద్భుతమైన కాఫీ తాగాను. Thank you money, నీ వల్ల నేను అద్భుతమైన ఫుడ్ కొనుక్కొని తినగలిగాను. Thank you money, నేను ఈరోజు బస్ టికెట్ కొనుక్కున్నాను. Thank you money, నేను ఈరోజు ఫ్రూట్స్ కొన్నాను. Thank you money, నాకు ఎంతో ఇష్టమైన బట్టల్ని నేను కొనగలిగాను. I love you so much money. ఈ విధంగా కృతజ్ఞత భావం. ఈ రోజు ప్రతిరోజు మీరు డబ్బుతో ఏమేం కొన్నారో, అది అమెజాన్లో కొన్నారో, ఆన్లైన్ కొన్నారో, డబ్బిచ్చి కొన్నారో, అన్నిటికీ కూడా కృతజ్ఞత భావం రాయండి. మనీతో ఎనర్జీ మీకు ఇంప్రూవ్ అవుతుంది. మనీ ఈజీగా మీ దగ్గరికి అట్రాక్ట్ అయిపోతుంది. సో చాలా సింపుల్, ఈజీ. మనీని ఎలా అట్రాక్ట్ చేయాలనేది నేర్చుకున్నారు కదండి. వినడం చాలా ఈజీ, కానీ మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మనీ మీ దగ్గరికి వస్తుందండి. సో వినడంతో పాటు ప్రాక్టీస్ చేయండి. ఎంతో మీరందరూ కూడా బిలియనీర్స్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా విశ్వాన్ని కోరుకుంటున్నాను. Thank you so much.